నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం చదలాడ తిరుపతిగా, తొలి తిరుపతిగా పిలుచుకునే ఈ గ్రామంలో శ్రీ భూసమేత శృంగార వల్లభ స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో అతిరథ మహారథులు, గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు తంగళ్ళ ఉదయ్ శ్రీనివాస్, పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్ప, కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ మరియు జనసేన కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి వేలాదిగా తరలివచ్చిన భక్తులతో ఈ కళ్యాణ మహోత్సవం జరపడం జరిగింది. ఇదే నేపథ్యంలో మరింత సమాచారాన్ని కాకినాడ జిల్లా నుండి మా స్పెషల్ కరెస్పాండెంట్ శివాజీ అందజేస్తారు.
వందే గురుపరంపరాం. శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం येन.
హస్తస్య
మాతరః.
తస్మారంగమామోయస్య క్షయాయ జన్మదా.
ఆపో జనయథా జనః.
విశ్వే సాందరం భవత్యసాయత్వా.
మానస్వమజ్జనః.
అవిత్రేణ విచర్షణిః.
పోతాసపురాతమా.
పురంతు వాదేవ జనాః.
తమనవోధియా.
పునంతు విశ్వ ఆయవः.
వేదః పవిత్రవత్.
పవిత్రేణ పునః కృత్వా పవిత్రమధ్యతే
అగ్నే విదహంతర
తేన పురేమహే
ఇదం బ్రహ్మ
దేవి పురతే దేవ్యగా
తస్మై భగ్వే స్థనువో వేదపృష్ఠా
మదస్తస్తదమాధ్యేయో
యజ్ఞస్యామపదయోరయేన
రశ్మిభిర్మా పునాదో
ప్రాణేనే శిరోమయో
वा పృथिवी परिसापयोभिः
యజ్ఞే
విరశ్వమిః
పరిశిష్టైర్దేవబంధభిः
ఏతచ్చే పునాహిమ
తేన దేవా పునత తేన దివ్యేన బ్రహ్మణా యః పాపమానీనధ్యేతి
నాపోదివ్యంగజ బ్రహ్మ మునేమహే సంవృతకమృత
సర్వం సభూతమస్సాతి
బ్రాహ్మణేష్వమృతగోహిలో
బ్రాహ్మణేష్వమృతగోహిలో
మాజేతి సంతిమలోకమదోమ
కామాన్ సమర్థయంతు నః
దేవై సమాభృత మోహిత
పావమాని తేన దేవాః పవిత్రేణ
ఆత్మానం పురమేశ్వర
తేన సహస్రధారేణ
పావమాన్య పురందమోధ్యామకం హిరణ్మయ
తేన బ్రహ్మవిదో వయో ఇంద్రః సునీతే సహ మా పునాతు
లోకం బ్రహ్మమునేమహే సోమస్వత్యావరుణः సమింగ
యమో రాజా ప్రవృణాభిः పునాతు మా
జాతవేదా మోచయంతా పునాదో
ప్రాచ్యాం దిశి దేవారిత్యజో మార్జయంతాం దక్షిణాయాం దిశి జయంతాం
పతయో వనస్పతయో మార్జయంతా
ఊర్ధ్వాయాం దిశి యజ్ఞః సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంతామధోధరాధరీభ్యో మార్జయ సోమాస్పదే ప్రధానీయస్మాన్ స్వావేశో అనమేవో భవానः వాస్తోస్పదే సగ్గజా సకం సదా తే సక్షి.
అస్తో ఈ పవిత్రమైన జలాన్ని అందరి మీద పోసుకున్నట్లయితే ఆత్మశుద్ధి, దేహశుద్ధి కూడా మనకి కలుగుతాయి.
ప్రియాం హరే శ్రీకృష్ణాయ నమః.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిపాలకాః.
ఏతేషామిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్.
ఓం భోం భవ ఓం భవ ఓం ఓం తమ ఓం నమోద్భవస్య ఓం భగవద్రజ్ఞాయ భగవత్కేంద్రయార్థం శోభనమహోత్తే శ్రీ మహావిష్ణాఖ్యాయ ప్రవర్తమాన.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామం పక్కన తొలి తిరుపతి అనే గ్రామం ఒకటి ప్రసిద్ధి చెందింది. అయితే ఈ గ్రామంలో శృంగార వల్లభ స్వామి వారి దేవస్థానం అయితే నెలకొల్పడం జరిగింది. ఈ గ్రామం ప్రత్యేకత ఏంటనేది ఇవాళ స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. చాలా మంది భక్తులు తండోపతండాలుగా రావడం అయితే జరుగుతుంది. కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఇక్కడ ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటమ్మా?
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అంటే 7 శనివారాలు కూడా స్వామివారి దగ్గర రావడం వల్ల అనుకున్న కోరికలన్నీ జరుగుతాయండి.
లోగో
ఈ స్వామివారు ఎవరెంత మనిషి చూస్తే అంత ఎత్తు కనిపిస్తాడు. ఈ స్వామివారికి ప్రత్యక్షంగా అంటే అనుకున్న కోరిక వెంటనే సిద్ధింపజేస్తాడు. ఈ స్వామివారు ఎంత ఎత్తు ఉంటే మనిషికి అంతే కనిపిస్తాడు.
అంటే అమ్మ ఈ యొక్క గుడి యొక్క ప్రత్యేకత ఏంటి? ఎన్ని ఏళ్ళు అవుతుంది ఈ గుడి నిర్మించి?
ఈ గుడి యొక్క ప్రత్యేకత 9000 సంవత్సరాలు అయిందండి. ద్వాపర యుగంలో ధ్రువుడికి దర్శనం ఇచ్చాడు శృంగార వల్లభ స్వామి. అయితే అందరూ గోవిందా గోవిందా అంటారు. గోవిందా కాదండి, ఈయన నమో భగవతి వాసుదేవాయ నమః అంటే మహావిష్ణువు అండి. ఆయన శంకు చక్రాలు కూడా మారి ఉంటాయండి. వెంకటేశ్వర స్వామికి ఒకలా ఉంటాయి, ఈ స్వామివారికి వేరేలా ఉంటాయండి. కుడి ఎడమలు ఉంటాయి, ఇక్కడ ఎడమ కుడుములు ఉంటాయండి. శంకు చక్రం కూడా ద్వాపర యుగంలో ధ్రువుడికి దర్శనం ఇచ్చాడు. 9000 సంవత్సరాల చరిత్ర అండి ఈ స్వామివారిది.
అంటే అమ్మ ఈ ఆలయం నిర్మించింది అంటే ఎవరైనా జనం నిర్మించారంటారా, లేదంటే దేవతా మూర్తులు నిర్మించారంటారా?
స్వయంభు దేవతలు నిర్మించిన దేవాలయం అండి ఇది. స్వయంభు అంటే దేవతలు నిర్మించింది. ఇది మానవులు ఎవరు ఊహకు అందందండి. ఇది ఈ చరిత్రకి గ్రంథాలు అవి కూడా మానవ జన్మలో ఎవరికి కూడా తెలియదు. ఇది ధ్రువుడు తపస్సు చేయగా మారేడు తల్లి యొక్క బాధ తట్టుకోలేక ధ్రువుడు దర్శనంగా శృంగార వల్లభ స్వామి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్ష దర్శనం ఇచ్చాడండి ఇందులో.
ఇదే నేపథ్యంలో ఆలయానికి వచ్చిన భక్తుల్లో ఒక వ్యక్తి అయితే మనం ముందు ఉన్నారు. ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అసలు ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి?
ఇది శృంగార వల్లభ స్వామి ఎప్పుడో పూర్వం పెట్టిన పెద్దల దేవతలు పెట్టిన గుడి ఇది. ఇప్పుడు ఈ దగ్గర దగ్గర 200 సంవత్సరాల క్రితమే జరిగి ఈ గుడి ప్రజలు దేవతలు ప్రతిష్ఠించారు. శృంగార వల్లభ స్వామి అంటే చాలా ప్రసిద్ధి. అనుకున్న కోరికలని తీరుతాడు దేవుడు. మాది లోకలే, మాది చంద్రమాంపల్లి దివిలి దగ్గర. ఈ లోకల్ అందరికీ చాలా దూరం నుంచి వస్తున్నారు భక్తులందరూ కూడా. ఈయన 7 వారాలు
ఏంటి అదే ఇప్పుడు ఈ గ్రామానికి ఈ గుడికి సంబంధించి ఒక 7 వారాలు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా తెల్లవారుజామున నడిచి వచ్చి ఈ యొక్క సన్నిధికి ఈ దేవస్థానం రావడం జరుగుతుంది. అసలు ఏంటి దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఆయన అనుకున్న కోరికలు తీరుస్తారండి దేవుడు. మనం ఏది కావాలో, ఉద్యోగం కావాలో ఉద్యోగం, ఒక పెళ్లి కావాలంటే పెళ్లి, పెళ్లి కావాలంటే పెళ్లి, అలాగే మన ఏదైనా కోరుకునే ఫస్ట్.
ఇక్కడ ఈ సన్నిధిలో ఒక భక్తుడైతే మన ముందు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఈ గుడి దగ్గర అసలు ఈ ప్రోగ్రామ్ ఏంటి, జరిగే ప్రోగ్రామ్ ఏంటి?
ఇది స్వామివారి కళ్యాణం అండి. ఈ స్వామివారి నిలిచి ఇంచుమించు సుమారు 9000 సంవత్సరాల కిందట గుడి అండి ఇది.
ఈ 2009 నుంచి బాగా డెవలప్మెంట్లోకి వచ్చిందండి. ఇది బాగా 2019 నుంచి బాగా ఇంకా డెవలప్మెంట్లోకి వచ్చిందండి. ప్రతి వీక్లీ శనివారం కూడా అస్సలు ఖాళీ ఉంటుందండి. ఇంచుమించు ఒక 50,000 మంది భక్తులు దర్శించుకుంటారు. చుట్టుపక్కల 24 గ్రామాలు, ఈ పెద్దాపురం మండలం చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా కాలినడకతో వస్తారండి. స్వామివారికి ఏది కోరుకుంటే అది నెరవేరుస్తారు. బాగా స్వామివారికి ఇష్టం ఏంటంటే తులసిమాల, పటికి బెల్లం స్వామి. మేము ఈ గుడిలో కూడా ఒక 5 సంవత్సరాలు సేవ చేశానండి. ఈ గుడి యూత్ చైర్మన్గా కూడా నేను ఉన్నానండి గత 2019లో 18లో ఆ టైంలోనండి.
ఇప్పుడు స్వామివారికి ఒక ప్రత్యేకత అయితే ఉందని చెప్తున్నారు. ఏంటి అంటే ఇప్పుడు అదే ఏ వ్యక్తి అయితే తన హైట్ నుండి చూస్తే ఎదుటి వ్యక్తికి ఆ హైట్ లో కనిపిస్తారని, ఏంటి దాని ప్రత్యేకత ఏంటి?
స్వామివారు చిన్నపిల్లడు అవుతారు అండి. అయితే ఎదర పద్మం ఒకటి ఉంటుందండి గంట దగ్గర. అక్కడి నుంచి చూస్తే ఖాళీ రోజుల్లో ఎవరెంత హైట్ ఉన్నారంటే ఆ స్వామివారు అంత హైట్ కనిపిస్తారు అన్నమాట.
రైట్. అంటే ఇంకా చెప్పుకోదలుచుకుంటే అసలు ఈ యొక్క గుడి ఇదివరకు అసలు చాలా మందికి తెలియదు. ఎప్పటి నుంచి డెవలప్ అయింది ఈ ఆలయం?
ఈ ఆలయం 2016 నుంచి అండి బాగా.
2016 నుంచి డెవలప్ అయింది. ఓకే. ఇది ఇక్కడ భక్తులు చెప్తున్నది. అయితే ఏదేమైనా ఇక్కడ ఈ యొక్క ఆలయం తొలి తిరుపతి అంటే పెద్దాపురం మండలం, కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం తొలి తిరుపతి గ్రామం. అయితే చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ. కెమెరామెన్ అభితో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.